Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు పోరాట స్ఫూర్తితో తెలంగాణ తల్లి విగ్రహం ఉండేలా అందిన సూచనల మేరకు తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేయించారు. డిసెంబర్ ఆరున ఈ విగ్రహ నమూనాను ప్రభుత్వం మీడియాకు విడుదల చేసింది. రేవంత్ సర్కార్ తెలంగాణ ఉద్యమం జరిగే సమయంలో ఉన్న విగ్రహానికి తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన విగ్రహానికి మధ్య స్పష్టమైన మార్పులున్నాయి.
తెలంగాణ ఆడబిడ్డల కట్టు బొట్టు ఉట్టిపడేలా విగ్రహం రూపొందించారు. ఆకుపచ్చని రంగు పచ్చని పంట పంటలను, ఎరుపు రంగు చాకలి ఐలమ్మ లాంటి ధీర వనితలను ప్రతిబింబిస్తాయంటున్నారు. కొత్త విగ్రహంపై బీఆర్ఎస్ మండిపడుతోంది. విగ్రహం రూపుమార్చడంపై రేవంత్ రెడ్డి ఎవరితో చర్చించారని ఆ పార్టీ ప్రశ్నిస్తోంది. Fine arts college professor Gangadhar నేతృత్వంలో ప్రముఖ రూపశిల్పి ఎంవి రమణారెడ్డి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలోని తెలంగాణలోని పది జిల్లాల ప్రత్యేకతలను తెలంగాణ తల్లి విగ్రహంలో ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. తెలంగాణ సంస్కృతికి చిహ్నంగా బతుకమ్మ, గద్వాల, పోచంపల్లి చీర, కరీంనగర్ వెండి మట్టెలను పొందుపరిచారు. తెలంగాణ తల్లి వెనుకబడ్డ తెలంగాణ ప్రాంతానికి గుర్తుగా పేద స్త్రీ రూపంలో ఎందుకు ఉండాలని అప్పట్లో కేసీఆర్ ప్రశ్నించారు. కేసీఆర్ సూచన మేరకు తెలంగాణ తల్లి విగ్రహం డిజైన్ను తయారు చేశారని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణ తల్లి విగ్రహం అప్పుడు ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగే సమయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. పాత తెలంగాణ తల్లి విగ్రహానికి జరి అంచు పట్టుచీర ధరించి ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వం తయారు చేయించిన విగ్రహంలో బంగారు అంచు ఉన్న ఆకుపచ్చ చీర ధరించి ఉంది. పాత విగ్రహానికి మెడలో బంగారం ఉంటుంది. కొత్తగా తయారు చేసిన విగ్రహానికి మెడలో బంగారు గొలుసు ఉంటుంది. పాత విగ్రహం కుడి చేతిలో మొక్కజొన్న కంకులు పట్టుకొని ఉంటుంది. కొత్త విగ్రహం ఎడమ చేతిలో వరి, జొన్న, మొక్కజొన్న, సజ్జ కంకులు ఉంటాయి. పాత విగ్రహం కుడి చేతికి బంగారు గాజులుంటాయి. కొత్త విగ్రహానికి ఉన్న కుడి చేయి అభయహస్తంగా ఉంది. చేతికి ఆకుపచ్చ గాజులున్నాయి. ఇప్పటి వరకు ఉన్న విగ్రహానికి కాళ్లకు వెండి పట్టీలున్నాయి. తాజా విగ్రహానికి కాళ్లకు మెట్టెలు, పట్టీలున్నాయి. పాత విగ్రహానికి కిరీటం, చేతిలో బతుకమ్మ ఉంటుంది. కొత్త విగ్రహానికి ఇవి లేవు. తెలంగాణ తల్లి ఆవిష్కరణ విగ్రహావిష్కరణకు కేసీఆర్కు ఆహ్వానం. తెలంగాణ తల్లి కొత్త విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ఎర్రవల్లిలో కేసీఆర్కు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వానం అందించారు. డిసెంబర్ తొమ్మిదిన జరిగే ఈ కార్యక్రమానికి రావాలని ఆయన కోరారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి కూడా ఆయన ఆహ్వానం అందించారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరవుతాడా లేదా చూడాలి మరి.